శబరిమల అంటే భక్తికి ప్రతీక. అక్కడి ప్రతి అడుగు, ప్రతి నిబంధన వెనుక శతాబ్దాల విశ్వాసం దాగి ఉంటుంది. అలాంటి పవిత్ర క్షేత్రంలో సినిమా షూటింగ్ జరిగిందన్న ఆరోపణ ఒక్కసారిగా భక్తుల మనసుల్లో అలజడి రేపింది. నిజమేనా? అనుమతితోనేనా? లేక నిబంధనల ఉల్లంఘననా? ఈ ప్రశ్నలే ఇప్పుడు కేంద్రంగా మారాయి. మలయాళ సినిమా దర్శకుడు అనురాజ్ మనోహర్ శబరిమల సన్నిధానంలో వీడియో చిత్రీకరణ చేశారన్న ఫిర్యాదు ట్రావెన్కోర్ దేవస్థానం బోర్డుకు చేరింది. ఈ ఆరోపణలపై స్పందించిన బోర్డు వెంటనే అప్రమత్తమైంది. వాస్తవాలు వెలుగులోకి తేవడానికి తమ విజిలెన్స్ విభాగంతో విచారణకు ఆదేశాలు జారీ చేసింది. శబరిమల సన్నిధానం, నాదపంతల్ వంటి ప్రాంతాల్లో అనుమతి లేకుండా ఫోటోగ్రఫీ, వీడియోగ్రఫీ పూర్తిగా నిషేధం. ముఖ్యంగా మకర జ్యోతి కాలంలో ఈ నిబంధనలు మరింత కఠినంగా అమల్లో ఉంటాయి. ఈ నేపథ్యంలోనే షూటింగ్ ఆరోపణలు తీవ్ర చర్చకు దారితీశాయి. అయితే ఈ వ్యవహారంపై దర్శకుడు అనురాజ్ మనోహర్ వివరణ ఇచ్చారు. తాను సన్నిధానంలో ఎలాంటి షూటింగ్ చేయలేదని, పంబా ప్రాంతంలో మాత్రమే కొన్ని దృశ్యాలు చిత్రీకరించామని చెప్పారు. సన్నిధానంలో షూటింగ్ కు అనుమతి కోరినప్పటికీ దేవస్థానం బోర్డు తిరస్కరించిందని, ఆ నిర్ణయాన్ని గౌరవించామని ఆయన స్పష్టం చేశారు. ఇప్పుడు దేవస్థానం బోర్డు విజిలెన్స్ విచారణే కీలకంగా మారింది. నిజంగా నిషేధిత ప్రాంతంలో చిత్రీకరణ జరిగిందా లేక అపోహలేనా అన్నది విచారణలో తేలనుంది. విచారణ పూర్తయ్యే వరకు అన్ని కోణాలను పరిశీలిస్తామని అధికారులు చెప్తున్నారు. భక్తుల విశ్వాసం, సంప్రదాయాల పరిరక్షణే శబరిమల ఆత్మ. ఆ విశ్వాసానికి భంగం కలిగించే అంశం ఏదైనా ఉంటే దానిపై స్పష్టత రావాల్సిందే. నిజమేదైనా నిబంధనలు పాటించడమే చివరకు అందరికీ మార్గదర్శకం అన్న సందేశాన్ని ఈ ఘటన మరోసారి గుర్తు చేస్తుంది.